శుభోదయం. నరసింహ శతకము. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరదులన్నలు మేన మామగారు, ఘనముగా బంధువుల్ గల్గినప్పటికైన దాను దర్లగ వెంట దగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోవ మమతతో బోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక నాయుష్యమియలేరు. చుట్టముల మీది భ్రమదీసి చూరబెట్టి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, తల్లి తండ్రి భార్య పుత్రులు మొదలగు ఆప్తులు, బావమరదులు, అన్నలు, మేనమామలు మొదలగు చుట్టాలు అందరూ ఎంతమంది ఉన్నప్పటికీ చనిపోవునప్పుడు ఒక్కరు కూడా వెంటరారు. ప్రాణములను తీసుకొని పోవు యమదూతలతో పోరాడి మాన్పింపలేరు. ఈ బంధువులంతా దుఃఖించడమే గాని ఆయుష్నివ్వలేరు. బంధుప్రీతి విడిచి ముక్తికారకుడవగు నిన్ను నమ్ముకొనుటయే మంచిది.